నెక్స్ట్ కలెక్షన్ అండి, హజ్రత్ డిజైన్. మన దగ్గర కొన్ని వందల పీసెస్ అయితే సేల్ చేసాము. నిజానికి ఆల్మోస్ట్ 1 ఇయర్ కూడా అస్సలు ఇప్పటికీ, నిజానికి చెప్పాలంటే ఇప్పటికీ రన్ అవుతుంది. సో ఎన్ని వేల పీసెస్ సేల్ చేసి ఉంటామో అలాంటి డిజైన్లో ఇంకా కొత్త క్యాట్లాగ్ అయితే లాంచ్ అయింది. ఇంకా more work and work detailing చూడండి. సో ఇది వచ్చేసి దుపట్టా, చక్కగా మల్టీ కలర్లో దుపట్టా ఇచ్చారు. ఈ ఒక్క దుపట్టానే మీరు బయట తీసుకుంటే 950 రూపీస్ చెప్తున్నారు. సో చినాన్ దుపట్టా, ఒరిజినల్ మిర్రర్ అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి dark pink colour combination and కింద కూడా మనకి హజ్రత్ డిజైన్తో లేస్ కూడా యాడ్ చేసి ఉందన్నమాట. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్. సో అస్సలు లేట్ చేయొద్దు, లేట్ చేస్తే ఫస్ట్ ఇప్పుడే వచ్చింది, ఈ రోజు వచ్చిన కలెక్షన్ కాబట్టి దొరకకపోవచ్చు లేట్ చేస్తే. సో ఇప్పుడే అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ప్రజెంట్ రెడీగా ఉంది. సో లేట్ చేస్తే స్టాక్ అయిపోయింది అని చెప్పాల్సి వస్తుంది. ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇందులో మరో colour green, mehndi green colour. So 2 colours కూడా చాలా బాగున్నాయండి. సో మనకి కింద కూడా మనకి హజ్రత్ డిజైన్ అయితే వచ్చేసింది. దుపట్టా మొత్తం కంప్లీట్లీ హజ్రత్ అవుట్ఫిట్ అనమాట. సో మెహందీ గ్రీన్ కలర్లో ఉంది. అసలు లేట్ చేయొద్దు, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, వైట్ కలర్ అవుట్ఫిట్. సో ఇప్పుడు క్రిస్టమస్ వస్తున్నట్టుంది, వైట్ కలర్ ఎంతమంది అడుగుతున్నారో తెలిసిందే మీకు. సో మంచి డిజైనర్ వైట్ కలర్ అవుట్ఫిట్ అయితే ఉందన్నమాట. హ్యాండ్స్ కూడా ఉన్నాయి, ప్రాబ్లం లేదు, ఖచ్చితంగా మీకు హ్యాండ్స్ కావాలి మాకు తెలుసు, హ్యాండ్స్ కూడా ఉన్నాయి. సో టాప్కి వచ్చేసి మనకి ట్రెండ్లో ఉన్నటువంటి టాప్ అనమాట, ఫుల్ ట్రెండ్లో ఉంటుంది. డిజైన్ చూడండి చాలా బాగుంటుంది, వైట్ కలర్ చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అనమాట. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా ఉంటుంది. టాప్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది with bottom part, palazzo bottom అయితే వస్తుంది. చక్కగా ఈ విధంగా ప్లాజో బాటమ్ ఉంటుంది. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి చాలా ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. మంచి వైట్ కలర్ కలెక్షన్ వచ్చేసింది అనమాట. సో ట్రెండీ డిజైన్లో అండ్ ప్రైజింగ్ రీజనబుల్. మీ ఫెస్టివల్కి ఒక మంచి డిజైన్ వచ్చింది వైట్లో, చెక్ చేయండి. వైట్లో చాలామంది వెతుకుతూ ఉంటారు, తెలిసిందే అందరికీ, న్యూ ఇయర్ కోసం, క్రిస్టమస్ కోసం. అండ్ వైట్ మనందరికీ నచ్చుతుందండి, ఖచ్చితంగా అందరూ వేసుకునేదే. సో క్రిస్టమస్కి ఎక్కువగా యూజ్ చేస్తారు. ఓకే, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, క్లాసీ బనారసి మల్ చందేరీస్ అనమాట. సో మల్ చందేరీస్కి మీకు ఎంత డిమాండ్ ఉందనేది నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదు. సో కానీ ఎంత కాస్ట్లీ ఉన్నాయో అది కూడా మీకు తెలుసు, అది కూడా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇలాంటి కలెక్షన్ మన దగ్గర ప్రైజెస్ అయితే బాగా అసలు ఎంత డిస్కౌంట్ అంటే నిజానికి ప్రైజింగ్ ఎక్కువే ఉన్నాయి, కానీ టూ మచ్ ఆఫ్ కాస్ట్ పెట్టాల్సినంత ప్రైజింగ్ మార్జిన్ అవసరం లేదనిపించింది. అందుకోసం నేను రీజనబుల్ ప్రైస్లోనే మన రెగ్యులర్ మార్జిన్సే పెట్టున్నానమాట. సో అందుకోసం ఈ ప్రైజింగ్కి అయితే ఇవ్వబోతున్నాను. పైన కూడా కొంచెం కాస్ట్కే ఎక్కువగానే దొరుకుతున్నాయి, కానీ మార్జిన్ అనేది మనం సింపుల్ మార్జిన్ పెట్టిస్తాం కాబట్టి మీకు రీజనబుల్ అయిపోతుంది. సో దుపట్టా చూడండి ఎంత చక్కగా ఉందో. సింగిల్ దుపట్టా కూడా చాలా డ్రెస్సెస్ మీద యూస్ చేసుకోవచ్చు నిజానికి. సో కోటా స్టైల్లో వచ్చిందనమాట దుపట్టా. మీటర్ వైజ్ కూడా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. With bottom part complete 3 piece set item అండి. మంచి 3 పీస్ సెట్ ఐటమ్. అండ్ ఇందులో మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో ఎంత చక్కగా ఉంటాయో కలర్ ఆప్షన్స్. మీకు వీలైతే ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, ఎందుకంటే కొత్త క్యాట్లాగ్ అస్సలు దొరకదు, చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. సో అందుకే అడ్మిన్కి ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. సో దుపట్టా కూడా చాలా బాగుంది. ఈ విధంగా జరీ వర్క్ అయితే వచ్చింది. దయచేసి నాకెందుకో బాగా నచ్చింది, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. 3 పీస్ సెట్ అనమాట. అంటే మంచి మంచి కస్టమర్స్ ఉంటారు, మనకి మంచి మంచి ఫీడ్బ్యాక్స్ ఇస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళైతే తీసుకోండి. మళ్ళీ ఇంకోసారి నేను బెస్ట్ ఫీడ్బ్యాక్ తీసుకుంటా మీ దగ్గర నుంచి. Next colour, wow, mehndi green colour అనమాట. ఇంత మంచి కలెక్షన్, ఇంత మంచి ప్రైజింగ్లో ఉంది. 2000 రూపీస్ ప్లస్ పెడుతున్నటువంటి కలెక్షన్. మన దగ్గర ప్రైజెస్ చూడండి, ఇలాంటివి పెట్టినప్పుడే తెలుస్తుంది మన గురించి మేము ప్రైజెస్ ఎంత పెడుతున్నాము, ఎంత రీజనబుల్ పెడుతున్నామని. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఎంత బాగుంది కదా డ్రెస్ వచ్చేసి, చక్కగా మనకి మల్టీ కలర్ కాంబినేషన్లో అయితే ఉందన్నమాట. బ్లాక్కి మల్టీ కలర్ వచ్చింది. ఎంత చక్కగా కనిపిస్తుంది ఈ డ్రెస్, చాలా స్టైలిష్గా కూడా ఉందన్నమాట. సో జార్జెట్ విత్ చినాన్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. సో ఈ విధంగా మనకి బ్లాక్ విత్ కాంబినేషన్ వచ్చేసి సిల్వర్ షేడ్ కాంబినేషన్ వచ్చింది. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా మంచి కలెక్షన్ అయితే వచ్చింది. జార్జెట్ అండ్ రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి ఇంకెందుకు లేట్, చాలా ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. సో కలీస్ కూడా వచ్చాయి మనకి, చక్కగా ఈ విధంగా కలీస్ కూడా వచ్చాయి డ్రెస్లో. సో ఒక్కసారి చూసుకోండి డ్రెస్ అవుట్లుక్. నెక్స్ట్ కలెక్షన్ చక్కగా ఒరిజినల్ మిర్రర్తో హ్యాండ్ వర్క్తో అయితే ఉందండి. ఒరిజినల్ మిర్రర్, ఇలాంటి మిర్రర్ వర్క్స్ ఎంతమందికి ఇష్టం చెప్పండి. ఒకప్పుడు మనం సారీస్ మీద ఇలా స్టిచ్ చేయించుకునే వాళ్ళం, ఎంత హిట్. కానీ వేసుకుంటే మంచి లుక్ అయితే వస్తుంది. 2 కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి, చాలా అందంగా ఉంటాయి కాంబినేషన్స్ కూడా. ఒరిజినల్ మిర్రర్ అండి, మొత్తం హ్యాండ్ మేడ్ అనమాట. చక్కగా హ్యాండ్ మేడ్ అయితే వచ్చింది. సో మల్ చందేరి, బెనారసి మల్ చందేరీస్ అనమాట. ఎంత మంచి ఫ్యాబ్రిక్ తెలుసా, కాస్ట్లీ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రికే కాస్ట్లీ ఫ్యాబ్రిక్. మీ అందరికీ తెలిసిందే మల్ చందేరీస్ ఎంత కాస్ట్ ఉన్నాయనేది.
నెక్స్ట్ కలర్ రస్ట్ ఆరెంజ్, అద్దరగొట్టింది, మామూలుగా లేదు, భలే ఉంది. నాకైతే చూడగానే ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అనిపించింది తెలుసా, చాలా సూపర్గా ఉంది. అస్సలు లేట్ చేయొద్దు, క్వాలిటీ చూసి కూడా మీరు చక్కగా ఇంప్రెస్ అవుతారు. బాగుంది మనసా అనేది ఖచ్చితంగా చెప్తారు. Next colour my favourite colour, బాగుంటుంది వేసుకుంటే. స్కిన్ టోన్కి మ్యాచ్ అవ్వడంలో ఈ కాంబినేషన్ని కొట్టేదే లేదు, చాలా బాగుంటుంది. ఆనియన్ పింక్ అండి, ఇంకొంచెం డార్క్ కనిపిస్తుంది మీకు, నిజానికి ఇంకొంచెం లైట్ ఉంటుంది. మంచి ఆనియన్ పింక్ అనమాట, చక్కగా ఉంటుంది. స్కిన్ టోను ఫెయిర్గా కనిపిస్తుంది. నాకైతే ఇప్పుడు ఈ డ్రెస్ చేంజ్ చేసి ఈ డ్రెస్ వేసుకోవాలని ఉంది, అంత అందంగా ఉంటుంది. ఖచ్చితంగా వేసుకుంటా. 3 piece set, sorry 1 single piece. Next collection అండి, సింగిల్ టాప్స్. అస్సలు ఎంతమంది అడుగుతున్నారు తెలుసా నన్ను సింగిల్ టాప్స్ గురించి. సో ఒక మంచి టాప్ అయితే తీసుకొచ్చా చూడండి. చక్కగా ఈ కలర్ లెగ్గిన్తో పేరప్ చేసుకోండి, ఎంత చక్కగా ఉంటుంది. And all over thread work, work కూడా ఫినిషింగ్ చూసుకున్నట్టయితే మీకు ఎంత బాగా వచ్చింది చూడండి వర్క్ ఫినిషింగ్. సో చాలా డేస్ తర్వాత సింగిల్ టాప్ తీసుకొచ్చాను, అంత మంచి టాప్ తీసుకొచ్చి నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో మనం యాక్చువల్గా సింగిల్ టాప్స్ ఎక్కువ సేల్ చేయము, సో కానీ నాకు చాలా బాగా అనిపించింది. మీరు ఏదైనా డ్రెస్ పర్చేస్ చేసేటప్పుడు ఇది కూడా తీసేసుకోండి, ఎంత చక్కగా ఉంది, చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. సో సింగిల్ టాప్లో మరో కలెక్షన్ అండి. సో చాలా డేస్ తర్వాత తీసుకొచ్చాను, కానీ నాకు ఇవి చాలా నచ్చి తీసుకొచ్చా. సింపుల్గా చాలా అందంగా ఉన్నాయి. అండ్ మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్లో థ్రెడ్ వర్క్ వచ్చిందండి, చాలా నీట్గా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది, చాలా చక్కగా కనిపించాయి. సో అస్సలు మిస్ చేయొద్దు, ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మనం లెగ్గిన్తో పేరప్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంది. సో ఇవి మనకి 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో 2 కలర్స్ కూడా చాలా బాగుంటాయి చూడండి. సో సెకండ్ కలర్ చూద్దాము. సెకండ్ కలర్ వచ్చేసి మనకి ఈ విధంగా మస్లిన్ ఫ్యాబ్రిక్లో రీజనబుల్ ప్రైస్ ఉంటుంది డెఫినెట్గా. సో సింగిల్ టాప్ అయినా మీకు బయట 900 అలా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్లో. సో మన దగ్గర ప్రైజింగ్ చూడండి, చాలా రీజనబుల్లో పెట్టబోతున్నా. కోఆర్డ్ సెట్ అండి, మన దగ్గర కోఆర్డ్ సెట్స్కి ఎంత మంచి రెస్పాన్స్ వస్తుంది. నిజానికి ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను ఊహించలేదు. ఊహిస్తే అసలు నేను ఎప్పటి నుంచో మనం తీసుకొచ్చేసే వాళ్ళం అన్నమాట. సో కొంచెం లేట్ అయింది, కాకపోతే ట్రెండీ మోడల్స్ యాడ్ చేసాము. రెగ్యులర్గా అందరి దగ్గర ఉన్న మోడల్స్ కాకుండా రెగ్యులర్గా అందరి దగ్గర rayon co-ord sets, cotton co-ord sets ఇలాగే ఉంటున్నాయి. మనం special focus party wear co-ord sets, late అయినా లేటెస్ట్గా రావాలి. సో మంచి cream and black combination, thread work చూడండి, మిర్ర ఇది మనకి hand work with thread work రెండు ఉన్నాయి. హై కాలర్ నెక్తో వచ్చింది. అండ్ బాటమ్ వచ్చేసి ప్లాజో. మీరు ఇంతవరకు చూసుకుంటే ప్రతి కోఆర్డ్ సెట్కి నేను ప్లాజో ఉంటేనే తీసుకుంటా, because coord సెట్కి ప్లాజో లేకపోతే గలీజ్గా ఉంటుంది. సో ఎంత చక్కగా మనకి లూజ్ బాటమ్ విత్ వర్క్ అయితే వచ్చిందనమాట. సో ఈ విధంగా ఇది మనకి బాటమ్ పార్ట్ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి టాప్, కంప్లీట్గా మనకి 2 piece set item, co-ord set 2 piece set item. 3 piece సెట్లో మరో కలెక్షన్ అండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. So full of work 3 piece set అనమాట. సో ఇది వచ్చేసి హ్యాండ్స్ అయితే వస్తాయి. హ్యాండ్స్ మనకి ఇన్నర్లో ఉంటాయి, హ్యాండ్స్ కూడా available. So full thread work అండి. ఇదంతా చక్కగా థ్రెడ్ వర్క్ హిట్ అయిన డిజైన్లో మంచి కలర్ కాంబినేషన్స్ అనమాట. న్యూ క్యాట్లాగ్ వచ్చింది. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలి దయచేసి. సో న్యూ స్టాక్ వచ్చినప్పుడు, న్యూ క్యాట్లాగ్ వచ్చినప్పుడు డిమాండ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో రీస్టాక్లో మనకి కొంచెం దొరికే ఛాన్స్ ఉంది, న్యూ స్టాక్లో కొంచెం దొరికే ఛాన్స్ లేదు. సో నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. 3 piece set, complete 3 piece set. And ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. 3 పీస్ సెట్లో ఫేమస్ కలర్ రాబోతుంది. అయ్యో కనిపించిందా? వైట్ కలర్, చక్కగా వైట్ అండ్ పింక్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుందండి. సో 3 పీస్ సెట్ చాలా అంటే చాలా బాగుంటుంది. వైట్ కాంబినేషన్ ఇందులో హిట్ అన్నమాట, చాలా హిట్ అయినటువంటి combination, white and pink combination. So thread work కానీ ఫినిషింగ్ కానీ ఒక్కసారి చూడండి, చాలా నీట్గా ఉంటుంది. విత్ హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఇన్నర్లో ఉంటాయి. With bottom part, complete 3 piece set item. And next colour వచ్చేసి yellow, mustard yellow colour. Yellow కూడా ఎంత చక్కగా ఉంది చూడండి, golden yellow shade with pink and yellow కాంబినేషన్తో అదిరిపోయింది, చాలా బాగుంది. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఇప్పుడే ఇప్పుడే ఆర్డర్ ప్లేస్ చేయాలి. న్యూ క్యాట్లాగ్ కాబట్టి మనకి కొంచెం దొరికే ఆప్షన్స్ తక్కువగా ఉంటాయి. రీస్టాక్లో దొరకొచ్చేమో కానీ రీస్టాక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి నచ్చగానే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి రస్ట్ ఆరెంజ్ కలర్, ఎంత చక్కగా ఉందో. 3 పీస్ సెట్ అనమాట, చాలా బాగుందండి. సో 2 కలర్ కాంబినేషన్లో అయితే దుపట్టా వచ్చింది, డార్క్ రస్ట్ ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. సో హ్యాండ్స్ కూడా ఉన్నాయి. ఒక్కసారి క్లియర్గా వర్క్ డీటెయిలింగ్ చూడండి, ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. ఫినిషింగ్ థ్రెడ్ వర్క్ అనమాట. సో డ్రెస్ మీద వచ్చింది కంప్లీట్ థ్రెడ్ వర్క్. అండ్ మంచి కలర్ కాంబినేషన్లో దుపట్టా, 2 కలర్స్ కాంబినేషన్లో అయితే ఉంది దుపట్టా. సో క్వాలిటీ బాగుంది, ప్రైజింగ్ రీజనబుల్ ఉంది. ఇంకెందుకు లేట్ చేయడం, ఫాస్ట్గా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కానీ మీ అడ్మిన్కి కానీ వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి.
నెక్స్ట్ కలెక్షన్ క్లియర్గా చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఫుల్లీ స్టిచ్డ్ అనమాట, కంప్లీట్ స్టిచ్డ్ లెహెంగా, బ్లౌజ్ అన్నీ కంప్లీట్ స్టిచ్డ్, చాలా బాగుంటుంది. డిజైన్ అనేది డిఫరెంట్గా. అండ్ ఇది వచ్చేసి మనకి రిమూవబుల్ జాకెట్ అండి. సో ఈ విధంగా మనకి రిమూవబుల్. ఒక్కసారి బ్లౌజ్ క్లియర్గా చూసాక మళ్ళీ లెహెంగా చూద్దాము. సో ఈ విధంగా ఇది కోట్ అనమాట. సో ఇన్నర్లో మనకు ఒక బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఈ విధంగా కావాలి అంటే వేరే దుపట్టా, ఏదన్నా దుపట్టా వేసేసుకొని మనం ఓన్లీ లెహెంగా విత్ బ్లౌజ్ లాగా ఇలా చేసేసుకోవచ్చు. లేదు అంటే ఇది కోట్ అండి, దానికి ఒకసారి పట్టుకో, ఇది వచ్చేసి కోట్ అనమాట. సో ఇది వచ్చేసి కోట్. సో ఈ విధంగా మనం జాయింట్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇది ఒక స్టైల్ అనమాట, దుపట్టా లేకుండా. సో ఇలా ఒక స్టైల్, అర్థమైంది కదా డిజైన్. సో ఇలా ఒక స్టైల్ చక్కగా మనం ఈ విధంగా 3 పీస్ సెట్ లాగా జస్ట్ వితౌట్ దుపట్టా 3 పీస్ సెట్ లాగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. లేదు మన దగ్గర ఏదైనా దుపట్టాతో పేరప్ చేసుకున్నాం అనుకోండి, సో లెహెంగా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు విత్ దుపట్టాతో. చాలా బాగుంది డిజైన్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి కలెక్షన్స్ వచ్చాయి, చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి కలెక్షన్స్ ఉన్నాయి. సో ఈ కలెక్షన్ గురించి రెస్పాన్స్ నేనేం చెప్పని చెప్పండి, ఇంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే అస్సలు కంటిన్యూగా మెసేజెస్ ఈ కలెక్షన్ కోసం. న్యూ కలర్స్ యాడ్ చేసాము, 2 కలర్స్ అయితే యాడ్ చేయడం జరిగింది. సో 2 కలర్స్ కూడా నేను చూపిస్తాను. సో వీటి గేరాస్కి అయితే చూడండి, గేరా అసలు గేరా ఎంత పెద్ద గేరా, ఫుల్ ఫ్లేర్, ఆల్మోస్ట్ 12 మీటర్స్ గేరా. చాలా ఫ్యాబ్రిక్ యూజ్ చేయాల్సి వచ్చింది ఈ ఫ్రాక్స్కి. సో మంచి కలర్స్లో ఉన్నాయి, ఖచ్చితంగా ఒక్క పీస్ అయినా మీ దగ్గర ఉండాల్సినటువంటి కలెక్షన్. సో ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ మనకి ఎప్పుడైనా వేసుకోవాలనిపిస్తుంది. వేసుకున్నప్పుడు లుక్ ఉంది కదా అండి, చాలా బాగుంది. నేను 2 కలర్స్ కూడా మీకు వేసుకున్న ఫొటోస్ కూడా పెట్టాను, ఎన్ని లైక్స్ వచ్చాయో, ఎంత బాగుంది బాగుంది అని చెప్పారో. సో చూడండి, ఇలాంటి ఫ్రాక్స్ అసలు మిస్ అవ్వద్దు. మనం స్టిచ్ చేయించుకోవాలంటే 2000 రూపీస్ ఎబోవ్ పడుతుంది. ఇక్కడ ప్రైజింగ్ చూడండి, fully stitched, full flared frock, full flared frock అనమాట. సో వేసుకుంటే మళ్ళీ మనకి ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఈ షేప్ పర్ఫెక్ట్గా వస్తుందండి, డ్రెస్ షేపు చాలా బాగా వస్తుంది. హ్యాండ్ వర్క్ అండి, ఇదంతా కంప్లీట్ హ్యాండ్ వర్క్. నెక్స్ట్ అండి మరూన్ కలర్. నన్ను వేరే వాళ్ళు అడిగారు ఇలా మరూన్ కలర్ కావాలి అనేసి. సో ఇంకెందుకు మనం ఆలస్యం చేయించేసాము, చాలా చాలా బాగుంటుంది. మరూన్ కలర్ మగ్గం వర్క్ ఫ్రాక్ అండి. సో ఈ విధంగా కంప్లీట్ మగ్గం వర్క్, కంప్లీట్ హ్యాండ్ వర్క్ అనమాట. సో ఈ ఫ్లేర్డ్ ఫ్రాక్స్ అందరి దగ్గర ఒక్కటైనా ఉండేలా చూసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఏదో ఒక టైంలో మనకి వేసుకోవాలి అనిపిస్తుంది. అండ్ ప్రైజింగ్ చాలా రీజనబుల్లో ఉంది అండ్ ఎక్కువ డేస్ కూడా వస్తుంది. పర్ఫెక్ట్ ఫినిషింగ్తో మనకి ఏమంటారు, వేసుకుంటే ఆ ఫినిషింగ్ కానీ లుక్ కానీ చాలా బాగా కనిపిస్తుంది. సో ఇలా హ్యాండ్స్ వేసుకున్నప్పుడు హ్యాండ్ లుక్ కూడా ఎంత బాగా హైలైట్ అవుతుంది తెలుసా. మగ్గం వర్క్ చాలా బాగా హైలైట్ అవుతుంది నిజంగా. నేను వేసుకున్నాను కదా, నాకు బాగా నచ్చింది. అందులో న్యూ కలర్స్ అన్నమాట, న్యూ కలర్స్ అయితే యాడ్ అయ్యాయి. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫుల్ ఫ్లేర్డ్ ఫ్రాక్, షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి లెహెంగాస్ అండి. సో ఇవి వచ్చేసి మనకి లెహెంగా మొత్తం కంప్లీట్గా ఈ విధంగా స్టిచ్ అయ్యి వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు బార్డర్ అనమాట. మంచి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ట్రెడిషనల్ వింటేజ్ లుక్తో అయితే ఉంది. So parrot green with dark pink combination అనమాట. సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. లెహెంగా కంప్లీట్ స్టిచ్ అయ్యి వస్తుంది. ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి, ఓకేనా. సో ఈ విధంగా మంచి వింటేజ్ స్టైల్ అండి. సో వింటేజ్ లెహెంగా అని అయితే చెప్పొచ్చు. Dark green with pink combination. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. లెహెంగా అయితే కంప్లీట్ స్టిచ్డ్ అండి. Lehenga complete stitched, only blouse stitch చేయించుకోవాలి మీరు. Stop. So fully stitched lehenga set అండి, కంప్లీట్ స్టిచ్ అవుతుంది. సో విత్ బ్లౌజ్ కూడా కంప్లీట్ మీకు స్టిచ్చింగ్తో అయితే వస్తుంది. సో ఈ విధంగా blouse complete stitched with princess cut with cups అయితే వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి లెహెంగా అనమాట, ట్రెడిషనల్ లుక్తో అయితే ఉందండి. సో హాఫ్ పట్టులో ట్రెడిషనల్ లుక్తో అయితే ఉంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ దుపట్టా అనమాట. సో దుపట్టా కూడా చక్కగా మనకి ట్రెడిషనల్ లుక్తో అయితే వచ్చింది చూడండి. చక్కగా దుపట్టా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ట్రెడిషనల్గా విత్ జరీ బార్డర్తో అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే చాలా బాగుంది. అండ్ గ్రీన్ కలర్ బార్డర్తో ట్రెడిషనల్ లుక్ తోటి కంప్లీట్ స్టిచ్డ్ అనమాట. Fully stitched lehenga. So ఇలా తీసుకొని ఇలా వేసేసుకోవచ్చు మీరైతే. Fully stitched lehenga. So మీరు చూసుకున్నట్టయితే సో ఈ విధంగా వస్తుంది ఫుల్లీ స్టిచ్డ్ లెహెంగా. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ట్రెడిషనల్ లెహెంగాస్. సో ట్రెడిషనల్ కాన్సెప్ట్లో వచ్చినటువంటి లెహెంగాస్. సో కాటన్తో వచ్చింది మనకి ఇది. సో స్మూత్ కాటన్తో అయితే వచ్చేసింది. సో ఈ విధంగా ట్రెడిషనల్ లెహెంగా అండి. లెహెంగా కంప్లీట్ స్టిచ్ అయ్యి వచ్చింది. సో మనకి ఈ విధంగా లెహెంగా కంప్లీట్ స్టిచ్డ్ అండి. సో ఇలా కంప్లీట్ స్టిచ్డ్ అనమాట లెహెంగా. ఫుల్ గేరాతో లెహెంగా అయితే కంప్లీట్ స్టిచ్డ్. కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కలర్ అయితే. మీరు చూసుకున్నట్టయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి. సో లెహెంగా చాలా బాగుంది కదా, ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి. సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. దుపట్టా ఓపెన్ చేసి చూద్దాము. సో ఓన్లీ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి. పట్టుకో ఒకసారి ఇక్కడ పట్టుకో. సో ఇది వచ్చేసి దుపట్టా అండి. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా.
ఈ విధంగా కంప్లీట్ లెహెంగా సెట్ అండి, కాటన్లో బాగుంది కదా. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసేయండి. నెక్స్ట్ కలెక్షన్ నిజంగా చెప్తున్నా, చూసిన ఏ ఒక్కరు ఈ లెహెంగాని మిస్ అవ్వకండి, దయచేసి మిస్ అవ్వకండి. కావాలని కూడా రీజనబుల్ ప్రైస్లో పెడతా, అందరికీ అందాలి అని. అసలు ఎంత బాగుంది చూడండి lehenga, dark black with maroon combination. అసలు ఎంత ఎక్సలెంట్ ఉందంటే మంచి కాటన్ విత్ జరీ బార్డర్తో అయితే వచ్చేసింది. అసలు వేసుకుంటే ఎంత మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుంది తెలుసా. అసలు నాకు ఎప్పుడు వేసుకోవాలా అని ఉంది, బ్లౌజ్ స్టిచ్ చేసలేదు కాబట్టి సరిపోయింది, లేదంటే వేసుకొనే చూపించేదాన్ని. డార్క్ బ్లాక్ అండి విత్ మరూన్ కాంబినేషన్, ట్రెడిషనల్గా చాలా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి blouse and dupatta. Lehenga completely stitched అనమాట, ఓన్లీ మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బ్లౌజ్ స్టిచ్ చేసుకొని ఖచ్చితంగా నేనైతే వేసుకుంటా. ఎంత బాగుంది చూడండి. మధ్యలో ఏదో చాక్లెట్ షేడ్ మీకు కనిపిస్తుంది కదా, ఏం లేదు, డార్క్ బ్లాక్, 100% బ్లాక్. మళ్ళీ చాక్లెట్ ఏమో అనుకున్నా అది ఇది అనుకున్నా అనకండి, డార్క్ బ్లాక్. ఓకే, అసలు ఎంత బాగుంది కదా, చక్కగా ఉంది. అసలు ఎవ్వరు మిస్ అవ్వద్దు, అందరు తీసుకునేలాగా రీజనబుల్ ప్రైస్లో పెడతా, అందరికీ రావాలి అని. చాలా బాగుంది. ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. అసలు ఎంత చక్కగా ఉంది చూడండి, డార్క్ బ్లాక్, వైట్ ఇంకా బాగుంది. ఇంకా వీడియోలో అప్పుడప్పుడు ఏదో కలర్ షేడ్ అవుతుంది కానీ I mean brown లాగా పడుతుంది. ఓన్లీ బ్లాక్, డార్క్ బ్లాక్, చాలా చాలా బాగుంది. అస్సలు మిస్ అవ్వద్దు, రీజనబుల్ ప్రైస్లో పెడతా. బాగుంది, నాకు చాలా నచ్చింది. వేసుకున్నాక మాత్రం అడగొద్దు, ఇప్పుడే తీసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ అండి. అసలు ఒక్కదాన్ని మించిన లెహెంగా ఒకటి వస్తుంది. ఎంత బాగుంది చూడండి, చక్కగా ఇది కూడా కాటన్లో. సో ఎంత చక్కగా ఉన్నాయి అసలు. ఇలాంటి లెహెంగాలు మనం స్టిచ్ చేయించుకోవాలన్నా స్టిచ్ చేయించుకోలేము తెలుసా. స్పెషల్గా వెళ్ళి ఇవన్నీ ఫ్యాబ్రిక్ సోర్స్ చేసుకొని తీసుకోవాలి అంటే చాలా కష్టం. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి లెహెంగాలు. Lehenga complete stitched, fully stitched lehenga అనమాట. అస్సలు మిస్ అవ్వద్దు ఇలాంటి కలెక్షన్. ఎంత చక్కగా ఉంది చూడండి. మనం కొన్ని చేయించుకోగలుగుతాం, కొన్ని అసలు చేయించుకోలేము. అంటే ఇక ఇదంతా మనం వెళ్ళి మార్కెట్కి వెళ్ళి ఫ్యాబ్రిక్ సోర్స్ చేసుకొని దుపట్టాలు సెట్ చేసుకొని అన్నీ సెట్ చేయాలంటే చాలా కష్టం కదా. సో ఇక్కడ కంప్లీట్ అవుట్ఫిట్ రెడీగా ఉంది. ఇంకా మీరు only lehenga complete fully stitched, only blouse stitch చేయించుకోవాలి. దుపట్టా వచ్చేసింది, ఓన్లీ బ్లౌజ్ ఓన్లీ స్టిచ్ చేయించుకోండి. ఎంత బాగుందో ఈ లెహెంగా కూడా కబ్జా, ఇది కూడా నేను తీసుకుంటున్నా, చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. బ్లౌజ్ ఉంటే అసలు నేను ఇవన్నీ వేసుకొని చూపించాలనుకున్నా, బట్ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా. కానీ వీడియో తీయకపోతే నాకు <laughs> ఎప్పుడెప్పుడు చూపించాలా అన్నట్టుంది మీకు. రీజనబుల్ ప్రైస్లో పెడతా ఖచ్చితంగా. సో డెఫినెట్గా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయి పట్టు లెహెంగాస్, కాటన్ పట్టు.
నెక్స్ట్ కలెక్షన్ అండి, lehenga fully stitched dola silk collection. So మనకి ఈ విధంగా జరీ బార్డర్ అనమాట. చక్కగా zari border with leheriya pattern. Leheriya pattern కోసం చాలామంది చాలా డేస్ నుంచి కూడా వెయిటింగ్ అనమాట. మనకి చాలా హిట్ అయినటువంటి ప్యాటర్న్. సో దీనికి వచ్చేసి ఎలా వచ్చిందంటే బ్లౌజ్ అండి. సో ఈ విధంగా బ్లౌజ్ అయితే వచ్చింది. సో ఇలా బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. So leheriya pattern lehenga with blouse. So ఈ విధంగా సో న్యూ కాన్సెప్ట్ అయితే ఉందన్నమాట. సో ఇంకెందుకు లేట్, అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ మనం స్టిచ్ చేయించుకోవాలి అంటే చేయించుకోలేము. సో ఇలా వచ్చినప్పుడు హ్యాపీగా ట్రై చేయండి. That reasonable ప్రైస్లో వచ్చినప్పుడు డెఫినెట్గా ట్రై చేయాలి. సో మీరందరూ తీసుకోగలిగిన ప్రైస్కే పెడతాను ఖచ్చితంగా.
అబ్బా మేడం భలే హెవీగా ఉంది. అండ్ ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ అండి. ఎంత గ్రాండ్గా ఉంది తెలుసా, చూడగానే ఫిదా అయిపోవాల్సిందే, ఫ్లాట్ అయిపోవాల్సిందే ఐటమ్కి. ఈ ప్యాటర్న్లో మీకు సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది. లెహెంగా ఫుల్ స్టిచ్ వస్తుంది, దుపట్టా కూడా ఫుల్ స్టిచ్ ఉంటుంది. అండ్ మంచిగా దుపట్టాకి మీకు లేస్ వర్క్ అండి, కట్ వర్క్ లేస్తో వస్తుంది అనమాట. అండ్ ఒక బ్లౌజ్ మాత్రం స్టిచ్చింగ్ చేయించుకోవాలి. అసలు వెయిట్ ఉంది, భలే ఉంది. అండ్ ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. చూసారా ఎట్లా ఉందో ఐటమ్. అండ్ మీకు బ్లౌజ్కి కూడా మంచిగా ఇట్లా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది. వేసుకున్న తర్వాత ఫైనల్ అవుట్పుట్ అద్దిరిపోతుంది అమ్మాయిలు, ఒకసారి చూసుకోండి. రియల్లీ మేడం చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చేస్తారు, సూపర్గా ఉందనేసి. సో ఇట్లా పెట్టుకుంటే అసలు ఆ లుక్ చూడండి, ఇంత మంచి కలెక్షన్ మరి మిస్ అవుతారా? అవ్వద్దు, ఫాస్ట్గా పిక్ చేసుకోండి.